అందరికీ నమస్కారం. ఆ, ఈ సాంగ్ కొరియోగ్రాఫ్ చేసిన విజయ్ బిన్ని గారు, అలాగే ఆ, సంగీతం అందించిన అజనీష్ లోక్నాథ్ గారు, అలాగే లిరిసిస్ట్ సింహాచలం గారు, అలాగే సింగర్ అనురాగ్ గారు, అందరూ ఫెంటాస్టిక్ జాబ్ చేశారు. ఇది ఎంత ఆ, మంచి ఫీల్ ఇస్తుందో మీ అందరూ చూశారు. And there is also hook step, అందరూ కిడ్స్కి కనెక్ట్ బాగా అవుతుంది. ఆ, అంతేకాకుండా ఆ, ఈ సాంగ్కి ప్రాణం పోసిన యాక్టర్స్ నితిన్ గారు, దిత్య అండ్ వర్ష గారు and all the family members here, అందరికీ కంగ్రాచులేషన్స్. ఇంత మంచి సాంగ్లో నేను కూడా పార్ట్ అయినందుకు డైరెక్టర్ గారు వేణు శ్రీరామ్ గారికి, అలాగే ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు, శిరీష్ గారికి and all the team members అందరికీ నా కృతజ్ఞతలు. Thank you so much. మీ అందరికీ ఈ సాంగ్ చాలా బాగా నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ మీరు రీల్స్ చేసినప్పుడు నన్ను ట్యాగ్ చేయడం మర్చిపోవద్దు. Okay, I will reply to all your tags. Okay, thank you.
Thank you My Home Avatar for warm welcome. Thank you so much. Kids, మీ అందరూ thank you very much. అందరు డ్యాన్స్ చాలా చాలా బాగా చేశారు. Thank you, thank you so much. And మీకంటే కూడా మీ మదర్స్ డ్యాన్స్ చాలా బాగా చేస్తారు అక్కడ. అసలు అదరగొట్టారు. సింగిల్ టేక్లో చాలా బాగా చేశారు. సో జూలై ఫోర్త్ సినిమా వస్తుందండి తమ్ముడు. Please go and watch. It was awesome experience for me working in this on this film. And మేము ముఖ్యంగా ఉన్న వెనకాల ఈ ఆర్టిస్టులు వీళ్ళందరూ one two three four five వీళ్ళందరూ సినిమాలో ఉండేది అన్నమాట నా family. We shot for over seventy five days only in a forest. ఫారెస్ట్లో we all like gelled like we all gelled like family. So hoping July fourth cinema చాలా బాగుంటుంది. వెళ్ళి చూడండి. చూసి సినిమా హిట్ అయ్యాక మళ్ళీ మీరు మమ్మల్ని పిలిస్తే మళ్ళీ we'll come here for the success celebrations మళ్ళీ. Thank you, thank you అండి. Thank you so much.
So అందరికీ నమస్కారం. ఆ, సంక్రాంతికి వస్తున్నాం ఎంత పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలుసు ఈ ఇయర్. దాని తర్వాత వస్తున్న మా బ్యానర్ నుంచి తమ్ముడు. సో చాలా రిలేషన్స్ మీద మేము మా బ్యానర్ నుంచి సినిమాలు వచ్చాయి. అన్న తమ్ముడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అలాగే బొమ్మరిల్లు అంటే ఫాదర్ అండ్ సన్, శతమానం భవతి అంటే grand parents and parents and kids మీద. ఫస్ట్ టైం ఒక మా బ్యానర్ నుంచి వస్తున్న సినిమాల్లో అక్క తమ్ముడి మీద వస్తున్న సినిమా ఇది. సో ఇందాక నితిన్ చెప్పినట్టు ఇ- ఇంతమంది ఆర్టిస్టులు eighty days, seventy five eighty days ఒక ఫారెస్ట్లో ఉండి ఈ సినిమా షూటింగ్ జరిగింది. సో ఒక ఈ రోజుల్లో మీ అందరినీ థియేటర్కి రప్పియాలంటే మాకు చాలా ఛాలెంజ్ టైం ఇది. సో ఏదో ఒకటి ఎక్స్ట్రాడినరీ ఎగ్జైట్మెంట్ అవుతే కానీ మీరు రారు, మాకు తెలుసు అది. కానీ తమ్ముడికి మిమ్మల్ని రప్పియటానికి అన్ని విధాలుగా ప్లాన్ చేసి ఆ డైరెక్టర్ ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత డైరెక్టర్ చేస్తున్న సినిమా.
కాబట్టి ఈ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండాలి? సో అక్క తమ్ముడు అంటే మేము టీవీలో చూస్తాంలే, థియేటర్ వరకు ఎందుకంటారు, మీరు రారు మాకు తెలుసు. అందుకే థియేటర్లో ఉండే ఆ ఎయిటీ డేస్ వీళ్ళు ఫారెస్ట్లో షూట్ చేసింది ఏంటంటే థియేటర్లో మీకు ఒక ఎక్స్పీరియన్స్ అంటే వావ్. డెఫినెట్గా మీరు థియేటర్లో ఈ సినిమా వావ్ అనే ఫీలింగ్స్లో చాలా మూమెంట్స్ ఉంటాయి. సో అంటే సెకండ్ హాఫ్ అయితే ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ ఒక వేరే వరల్డ్లోకి వెళ్తారు. ఆ ఎక్స్పీరియన్స్, ఆ feeling and brother and sister emotion. ఇందాక నేను చెప్పినట్టు మా బ్యానర్లో first time sister and brother మీద వస్తున్న స్టోరీ ఇది. సో ఇంతమంది కిడ్స్ ఇక్కడ ఎలా అయితే ఎంజాయ్ చేశారో థియేటర్లో ఫ్యామిలీస్తో పాటు అలా ఎంజాయ్ చేసే సినిమా తమ్ముడు. సో సంక్రాంతికి వస్తున్నాం తర్వాత మళ్ళీ.